హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ప్రస్తుత రాజకీయాలను ప్రక్షాళన చేసి సంస్కరించి శిక్షణకు గురి చేసేది ఎంతగానో ఉంది. ఈ రాజకీయాలలోకి వచ్చే వాళ్ళందరూ అహంకారంతో, అసూయతో, వాంఛలతో, వ్యసనాలతో వస్తున్నారు. వీళ్ళు నిజానికి రాజకీయ నాయకు నాయిక నాయకులు కానే కాదు. వీళ్లకు రాజకీయాల గురించి ఏమీ తెలియదు. రాజకీయం అంటే ప్రజల మీద పెత్తనం చేయటము, ప్రజల శ్రమను సంపదను దోచుకోవటము, ప్రజలపై అధికారం చలాయించటము, ఇక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పవర్ను తన గుప్పిట్లో పెట్టుకోవటము అని దుర్మార్గంగా ఆలోచించి వస్తున్నారు. కావున ఈ రాజకీయాలను ఎవరో ఒకరు సంస్కరించి ప్రక్షాళన చేసి శిక్షణకు గురి చేసేది ఉంది. అందులో మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు. కావున ఈ రాజకీయము అనే మురికి గుంతను ఎవరో ఒకరు అందరికి ఉపయోగకరమైన గుంతగా మార్చాలి. కావున ఈ రాజకీయాలను ధర్మం వైపు, న్యాయం వైపు, ప్రేమ వైపు, జ్ఞానం వైపు, కరుణ వైపు తీసుకుపోయేది ఉంది. కావున దీన్ని ఎవరో ఒకరు మోయాలి. ఎవరు మోయాలి? ఆ దాన్ని దృష్టిలో పెట్టుకునే నేను మీ ముందుకు వస్తున్నాను. ఇప్పటి వరకు నేను చాలా వీడియోస్ చేయడం జరిగింది. అందులో ప్రతి దగ్గర నేను ధర్మం, న్యాయము వీటి గురించే ఎక్కువగా చెప్పడం జరిగింది. కానీ నిరుద్యోగ సమస్య గురించి, ఉచిత విద్య గురించి, ఉచిత వైద్యం గురించి, సమాజ బాగు సమాజం బాగుపడాలంటే సమాజంలో ఉన్న ప్రజలందరూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి, చట్టాలను గౌరవించాలి, ఈ విధంగా సంస్థలను గౌరవించాలి, ఉద్యోగస్తులను గౌరవించాలి, పాలకులను గౌరవించాలి అనేటివి నేను ఎక్కువగా చెప్పలేకపోయాను. కారణం ఏంటంటే వాళ్ళ లోపట అది లేదు, ఆ అంకిత భావం లేదు. అందరూ డబ్బు సంపాదించాలి అని ఈ రాజకీయాల్లోకి వస్తున్నారు. ఉద్యోగాలు కూడాను నెల నెల జీతాలు తీసుకోవాలి, ఉద్యోగం వచ్చినందుకు నెల నెల జీతాలు తీసుకోవాలి. వాళ్ళ దగ్గరికి ఎవరే కానీ సమస్యల గురించి, అవసరాల గురించి బాధలు చెప్పుకోనికపోతే వాళ్ళ దగ్గర అవినీతి చేయాలి, లంచాలు తీసుకోవాలి, లంచం ఇవ్వకపోతే పనులు చేయకూడదు, పెండింగ్ పెడతారు.
అవినీతి అవినీతికి ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే వాళ్లకు ఈ అధికారులు, పాలకులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. లంచాలు ఇస్తేనే మన ప్రభుత్వ సంస్థలలో పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా మన వ్యవస్థ ధ్వంసమైంది. దీనికి కారణము రాజకీయ నాయకులే. ఎందుకు? రాజకీయ నాయకులకు రాజకీయమే తెలియదు కదా. వాళ్ళకు తెలిసిందల్లా ఒకటే, ప్రజల మీద పెత్తనం చేయాలి, డబ్బు సంపాదించాలి, ప్రజలను పీ పీల్చి పిప్పి చేయాలి అని ఆలోచించి వస్తున్నారు. కావున ఇవి రాజకీయాలు కావు. ఈ మన ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ ఏం చెప్తున్నాడంటే, సమాజం మేలు కోసం, సమాజము ఆరోగ్యవంతంగా ఉండాలి, సమాజంలో ఉన్న ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి, తృప్తిగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి, ప్రతి ఒక్కరూకి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు ఉండాలి, ప్రతి ఒక్కరూ ఉపాధి అవకాశాలు లేదా ఉపాధి అవకాశాలు వనరు వనరులతో జీవించాలి, ధైర్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ మూడు పూటలు నోట్లకు వేళ్ళు పోవాలి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడు ఉండాలి, ప్రతి ఒక్కరికి గుడ్డ ఉండాలి. ఈ విధంగా ఉండాలని మీ వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. కావున అందరూ ఆలోచించండి, రాజకీయాలను సంస్కరిద్దాము, ప్రక్షాళన చేద్దాము, శిక్షణకు గురి చేద్దాము. కావున మీరందరూ నాకు సహాయ సహకారాలు అందిస్తే తప్పనిసరిగా ఒక కొత్త సమాజ నిర్మాణం జరుగుతుంది. కావున ఈ సమాజంలో ఉన్న ప్రజలందరూ ఒక కుటుంబం అని భావించి నేను మీకు చెప్తూ ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.